ముసలమ్మ, ఓ ముసలమ్మ, ఓసిని నిన్నేనే మొద్దు.
ఏంటి ముసలోడా గోలా?
అర్జెంటుగా వెళ్ళి హైదరాబాద్ టీవీ చూడు, సూర్య ఇంటర్వ్యూ వస్తోంది.
సూర్యం గారు, మీ నవల్స్ అన్నీ చాలా రొమాంటిక్ గా ఉంటాయి. మీరు నిజ జీవితంలో ఎవరినైనా ప్రేమించారా?
ప్రేమించాను.
ఎవరా అదృష్టవంతురాలు?
ఎవరో తెలీదు, ఎలా ఉంటుందో చూడలేదు.
చిత్రంగా ఉందే, ఎవరో తెలియకుండా చూడకుండా ఎలా ప్రేమించారు?
ఆవిడ నా అభిమాని. ఆవిడ నాకు రాసిన లెటర్ చూసి నేను ఆవిడ అభిమాని ప్రేమించాను. ఆవిడ రాసిన అక్షరాల్లో ఆమె రూపం కనిపించింది. ఆ అక్షరాలు వెనుకున్న భావాల్లో ఆ మనసు వినిపించింది.
మిమ్మల్ని అంతగా ఆకర్షించి స్పందింపచేసిన ఆ ఉత్తరం ఏమిటో మా ప్రేక్షకులు కూడా వినిపిస్తారా?
తప్పకుండా. నీ అక్షరాల సూర్యకిరణాలు చూడగానే నా మనసు మేలుకుంటుంది. దిగులంతా రాత్రిలా జారిపోతుంది. కలతలన్నీ మనసులా కరిగిపోతాయి. అందుకే నువ్వు ఒకసారి కనిపించు, నీ గొంతును ఒకసారి వినిపించు, మోగబోయిన నా మనోవేనని పలికించు.
మీరు ప్రేమించిన విషయం ఆవిడకి ఎలా తెలియజేస్తారు?
నా అంచనా ప్రకారం ఆవిడ తప్పకుండా ఈ ప్రోగ్రాం చూస్తూ ఉంటుంది.
ఆవిడ ఈ ప్రోగ్రాం చూడకపోతే?
అడ్రస్ తెలుసుకుని ఇంటికెళ్ళి తలుపు తడతాను. I love you, I love you, I love you, I love you, I love you.
ముసలమ్మ గారు, ఓ ముసలమ్మ గారు,
ఏంటి తాతయ్య?
సాంగ్ అయిపోయిందండి. స్టూడియోలో సెట్ వేసుకున్నారా, అవుట్డోర్ వెళ్ళారా?
సార్ లెటర్ వచ్చేసింది. సార్ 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 లెటర్ వచ్చేసింది.
ఏంటయ్యా?
సార్ లెటర్ వచ్చేసింది.
ఏదో పాము వచ్చినట్టు దానికి అంత కంగారు ఎందుకు?
ఇది మామూలు లెటర్ కాదు సార్, మీరు అభిమానించే మీ అభిమాని లెటర్.
రాసిందా?
ఓ నా అక్షర కిరణాల వెలుగు సూర్యుడా, మీ టీవీ ఇంటర్వ్యూ చూశాను. మీకు వేలాది మంది అభిమానులున్నా మీ అభిమానం అంతా ఈ అభిమాని మీద చూపించినందుకు ఆనందంతో ఉక్కిరి బిక్కిరవుతున్నాను. మీ కళ్ళ పడకుండా మీ ప్రేమకు నోచుకుని ఈ అదృష్టవంతురాలు మీ కంటి ముందుకు రావాలని ఆశపడుతోంది. నన్ను మీరు చూడాలనుకుంటే, I love you అని నా నోటి వినాలనుకుంటే సాయంత్రం నాలుగు గంటలకి నెహ్రూ పార్కుకు రండి. నేను మీకు ఇష్టమైన బ్లూ శారీ కట్టుకుని వస్తాను. మీ అజ్ఞాత పాఠకురాలు.
సార్ అదిగో మీ blue sari. Right right.
Excuse me, I'm Surya.
అయితే ఏంటి?
మీ ఉత్తరం అందింది.
ఏ ఉత్తరం?
ఇంకా ఎందుకండి నన్ను ఆట పట్టిస్తారు? నా అజ్ఞాత పాఠకురాలు మీరేనని నాకు బాగా తెలుసు.
ఏ మిస్టర్, ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలా?
పోలీస్ కంప్లైంటా? వద్దులేండి,
చెట్టు కింద బ్లూ శారీ, చేతిలో పుస్తకం. డౌట్ లేదు సార్, అది ఖచ్చితంగా మీ శారీయే. మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి తెలుసుకొస్తా. మీరు ఇక్కడ ఉన్నారా? అక్కడ మా గురువు గారు కనిపించిన శారీ నల్లా పలకరించేసి ఆ తర్వాత సారీ అంటున్నారు.
గురువు గారు ఎవరు?
గురువు గారు ఎవరా? ఏమీ తెలియనట్టు పెద్ద బడాయి. మీరు రాసిన లవ్ లెటర్స్ అన్ని ఈ చేతుల మీద ట్రాన్స్ఫర్ అయ్యాయి. రండి రండి, అక్కడ గురువు గారు వెయిటింగ్ లో ఉన్నారు.
ఏమండి, వీడెవడో చూడండి, లవ్ లెటర్స్ అంటున్నాను, రమ్మంటున్నాడు.
ఆ ఈయనెవరు?
దీనికి మొగుణ్ణి, నీకు యముణ్ణిరా.
అప్పుడు
నవ్వేనా చెప్పు, చెప్పేనా నవ్వు.
బ్లూ సారీ కనిపిస్తే చాలు దగ్గరికి వెళ్ళి పలకరించడం, ఫూల్ అవడం, పలకరించడం, ఫీల్ అవడం, ఫూల్ అవడం, ఫీల్ అవడం, ఫీల్ అవడం, ఫూల్ అవడం.
సంతోషించానులే. ఎందరినో కాదని అతను నువ్వు కావాలనుకుంటే అతన్నే ఆట పట్టిస్తావా? ఇదిగో, నిజంగా అతను ఫీల్ అయితే మాత్రం నువ్వు ఫూల్ అయి ఫీల్ అవ్వాల్సి వస్తుంది, జాగ్రత్త.
అంటే ఏంటి, అతన్ని గుడ్డిగా నమ్మేమంటావా?
పాపం అతను మాత్రం ఎంతకాలం అని ఎదురు చూస్తాడు.
చూడండి తాతయ్య, ఎదురు చూడ్డంలోనే ప్రేమ ఎదుగుతుందని ఆయన గారే ఓ నవల్లో రాశారు. నిజంగా ఆయన నన్ను ప్రేమిస్తే ఆయనే నా అడ్రస్ తెలుసుకుని వెతుక్కుంటూ వస్తారు.
వచ్చేసాను సార్, వచ్చేసా. పోస్టల్ వాళ్ళని చిత్రహింసలు పెట్టేసి దసరా మా వాళ్ళు ముందుగానే ఇచ్చేసి మీ అజ్ఞాత పాఠశాల అడ్రస్ తెలుసుకుని మరీ వచ్చేసా.
నిజంగానా? ఎక్కడ ఇల్లు?
నెంబరు పదహారు సార్. ఇదే సార్ ఆ అమ్మాయిలు. సార్ మీ అభిమాని అదిరింది సార్. సార్ ఆవిడ వెళ్ళిపోతుంది, వెళ్ళి మాట్లాడండి.
ఏం మాట్లాడాలి?
ఏదో ఒకటి మాట్లాడండి సార్.
అర్రే వెళ్ళిపోతుంది, ఇప్పుడు ఎలా?
ఫాలో అయిపోదాం పదండి.
హలో సూర్యం గారు, నమస్తే.
నమస్కారం అండి.
ఏమిటి ఇలా వచ్చారు?
ఆ అమ్మాయి
మావాడు జోక్ చేస్తున్నాడు, పెయింటింగ్స్ చూడటానికి వచ్చాం.
రండి.
ఏ రైటర్ సూర్యనే. నమస్కారం సార్, నేను మీ ఫ్యాన్ని. మీ ప్రేయస్ నవల అద్భుతంగా ఉంది సార్.
Thank you.
Climax ట్రాజెడియా కామెడీయా sir?
Wait చేయండి, మీకే తెలుస్తుంది.
Sir sir autograph sir.
Sorry, నేను ఇక్కడికి వచ్చింది పెయింటింగ్స్ చూడటానికి, నన్ను డిస్టర్బ్ చేయకండి ప్లీజ్.
ఏమిటి ఆటోగ్రాఫ్ కావాలా? ఇటువంటి పెడతా.
ఏంటి పెట్టేది గోరింటాకు?
నా బిచ్చగత్తిన వాళ్ళకి మీరు వేసిన ముఖ చిత్రం చాలా బాగుంది.
Thanks అండి.
ఇంతకు ఎలా ఉన్నాయి ఎగ్జిబిషన్ సేల్స్?
చాలా బాగున్నాయి, చాలా బాగా అమ్ముడవుతున్నాయి.
బ్యూటిఫుల్, చాలా బాగుంది పెయింటింగ్. గంగాధర్ గారు, ఇది నేను తీసుకుంటా.
సార్ ఆల్రెడీ రెడ్ బార్ పెట్టారండి, వారు తీసుకున్నారు.
నాకు నచ్చిందే మీకు నచ్చిందే.
నో, నాకు నచ్చిందే మీకు నచ్చింది.
ఏంటి సార్ మీరెవరో తెలియనట్టే పోజు పెడుతోంది?
ఆవిడ కొడితే మనం కొట్టలేమేంటి?
గంగాధర్ గారు.
సార్.
అమ్మాయి చూసే పెయింటింగ్ నేను తీసుకుంటా.
అలాగేనండి.
గంగాధర్ గారు, ఈ పెయింటింగ్ నేను తీసుకుంటున్నాను.
మేడం. సారీ మేడం, ఈ పెయింటింగ్ వారు తీసుకున్నారు.
గంగాధర్ గారు, ఎనీ ప్రాబ్లం?
ఇదే పెయింటింగ్ వారికి నచ్చిందట.
ఓహో, మీకు అంతగా నచ్చితే నేను ఇచ్చేస్తాను, మీరు తీసుకోండి.
రెండోసారి చూస్తుంటే అంత బాగున్నట్లేదు, మీరే తీసుకోండి.
సార్, ప్యాక్ చేయించమంటారా ఈ పెయింటింగు?
రెండోసారి చూస్తుంటే నాకు అంత బాగున్నట్లేదు.
ఎక్స్క్యూజ్ మీ, మీకు ఆ పెయింటింగ్ నచ్చలేదా?
లేదు.
గంగాధర్ గారు, ఆ పెయింటింగ్ నేను తీసుకుంటాను.
అదేంటి, ఇప్పుడేగా మీకు నచ్చలేదన్నారు?
మనకిష్టమైందే మనం తీసుకోవాలి, ఇతరులు ఇష్టపడేది కాదు. నాకు కావాల్సిందేది ఇతరులకి దక్కనివ్వను. That's my style.
Sir, ఆవిడ ఏ రూట్లో పెడుతుందో నాకు అర్థం కావటం లేదు.
ఆవిడ వెళ్తున్న రూట్లోనే మనం వెళ్దాం, అప్పుడు ఆవిడే మన రూట్లోకి వస్తుంది.
ప్రియాతి ప్రియమైన అభిమానికి గెలుపు నాదే. నీ చిరునామా సాధించాను, నిన్ను చూడగలిగాను.
చూసారా? ఎక్కడా?
నువ్వు ఇంట్లో నుంచి బయటకు వస్తుంటే ఆ క్షణంలో నిన్ను చూస్తుంటే సూర్యుడికి చంద్రోదయం అయినట్లు అనిపించింది. నీ అందాన్ని ఎంతసేపు చూసినా తనివి తీరలేదు. నువ్వు మాత్రం చూసి చూడనట్లు నటించావు.
నేను చూసి చూడనట్టు నటించానా? లేదే.
గుడ్డిదానివి కదా, సరిగ్గా కనిపించుండదు.
తర్వాత ఏమిటో చదువు.
నా మనసులోని మాట నీ నోటి వెంట వినాలని ఎదురు చూస్తూ ఉంటా. ఉండేవు తింటా.
ఇది నీ ఆరోగ్యానికి హానికరం అంట, అందుకే నేను ఇవ్వనంట.